ఈరోజు గణపవరం గ్రామం చవిటిపాలెంలో జగనన్న పెన్షన్ కానుక గురించి ప్రజలతో మాట్లాడినప్పుడు ప్రజలు వారి ఆనందాన్ని వ్యక్తం చేశారు. వాలంటీర్ సురేష్ వారికి చేస్తున్న సేవల గురించి చాలా ఆనందంగా చెప్పడం జరిగింది. వాలంటీర్ మోడీ సురేష్ వారు ఎక్కడ ఉన్నా పెన్షన్ కానీ గవర్నమెంట్ పథకాలు కానీ వారికి సకాలంలో అందిస్తున్నాడని చెప్పారు. మళ్ళీ జగనన్నే రావాలని, మా ఓటు జగనన్నకే వేస్తామని చెప్పారు. Today TV reporter R Rajeswararao.
Government మీద మీ అభిప్రాయం ఏంటి? Welcome to today TV. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెన్షన్ కానుక 3000 చేసిన సందర్భంగా ప్రజల్లో ప్రజల స్పందన ఎలా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం, పదండి. అమ్మ, మీకు 3000 పెన్షన్ వచ్చిందా?
వచ్చింది.
వచ్చింది. మీకు వాలంటీర్ టయానికి మీకు ఎక్కడున్నా కానీ పెన్షన్ ఇంటికి తీసుకొచ్చేస్తున్నాడు.
ఏడుండా కూడా ఇంటికి తీసుకొచ్చేస్తున్నారు.
గవర్నమెంట్ పథకాలన్నీ మీకు చెప్తున్నాడా?
అన్నీ చెబుతున్నారు.
గవర్నమెంట్ మీద మీ అభిప్రాయం ఏంటి? ఈసారి ఎలక్షన్ వస్తే మళ్ళీ జగనే రావాలి.
మళ్ళీ జగనే రావాలి.
ఎలక్షన్ వస్తే ఎవరికి వేస్తారు మీ ఓటు?
జగన్కే.
జగన్కి. ఓకే
జగన్.
బాబాయ్, మీకు 3000 పెన్షన్ అందిందా?
అందిందబ్బాయి.
మీకు వాలంటీరు సకాలంలో అన్నీ అందిస్తున్నాడా?
ప్రతి నెల కరెక్ట్గా ఇస్తున్నాడు అబ్బాయి, 1వ తారీఖు కల్లా.
గవర్నమెంట్ పథకాలు వచ్చినాయి అన్నీ చెప్తున్నాడా?
మొత్తం వస్తుంది. రైతు భరోసా వస్తుంది, పిల్లకి అమ్మఒడి వస్తుంది, అన్నీ వస్తానే ఉన్నాయి.
గవర్నమెంట్ మీద మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం ఏంటబ్బాయి, జగనే కావాలనుకుంటున్నాం మేము,
మళ్ళీ జగన్ గారే కావాలనుకుంటున్నారు.
కావాలనుకుంటున్నాం.
ఈసారి ఎలక్షన్ వస్తే ఎవరికి మీ ఓటు?
జగన్ గారికి ఓటు.
జగన్ గారికే ఓటు. ఓకే, వాలంటీర్ వ్యవస్థ బాగా పనిచేస్తుందా?
బాగానే చేస్తున్నాడు సురేష్ అని మాకు మోడీ సురేష్ అని ఆయన తీసుకొచ్చి ఇస్తానే ఉంటాడు. ఎక్కడైనా దేవులాడల్లా ఇస్తాడు మాకు, ఇబ్బంది ఏం లేదు.
ప్రతి నెల మీ దగ్గరికి ఎత్తుక్కుంటా వచ్చేస్తున్నాడు.
ఇబ్బంది ఏం లేదు అసలు.
ఓకే. అమ్మా, మీకు 3000 పింఛన్ ఇచ్చారా ఇప్పుడు?
ఇచ్చారండి.
ఎట్లా?
3000 అండి.
ఎవరు వాలంటీర్ తీసుకొచ్చి ఇచ్చాడా మీకు?
వాలంటీర్ తీసుకొచ్చి ఇంటికల్లా తెచ్చిచ్చారండి మా అబ్బాయికి 3000.
గట్టిగా చెప్పమ్మా.
మా అబ్బాయికి 3000 పింఛను నెల నెల తెచ్చి ఇంటికి వచ్చి ఇస్తారండి.
ప్రతి నెల మీకు వాలంటీర్ ఇంటికి తీసుకొచ్చి ఇస్తాడు.
వాలంటీర్ అన్న సురేష్ అన్నయ్య వచ్చి మాకు ఇస్తూ ఉంటారు. మా అబ్బాయికి బాగానే
వాలంటీర్ వ్యవస్థ మీకు బాగా పనిచేస్తుందా?
బాగా పనిచేస్తున్నాను.
జగన్ ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటమ్మా?
మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను.
ఓకే. అమ్మా, ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ జగన్ అన్న మీకు 3000 పింఛన్ చేశాడు కదా, దాని పట్ల మీ స్పందన ఏంటమ్మా?
బాగానే ఉంది.
గట్టిగా చెప్పమ్మా.
బాగానే ఉంది.
బాగానే అంటే ఎలా?
మంచిగా ఒకరి మీద ఆధారపడకుండా దారి చూపించారు కానీ మా వాళ్ళ మాకు 3000 ఇచ్చారు.
3000 ఇచ్చారా మీకు ఇప్పుడు? మీకు వాలంటీర్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది? మీకు వాలంటీర్ అన్ని కావాల్సినవి అన్ని తెచ్చిస్తున్నాడా?
మాకు అన్నీ కావాల్సినవి చేసి పెడుతున్నారు.
3000 పింఛన్ చేశారు. ప్రభుత్వం పట్ల మీ అభిప్రాయం ఏంటి?
మళ్ళీ రావాలని.
మళ్ళీ జగనే రావాలని కోరుకుంటున్నారు. 3000 పింఛన్ వచ్చింది మీ చేతికి. ఓకే.